మా మొత్తం 160 జీవాలు ఉన్నాయి. పొట్టేళ్ళు వచ్చి ఒక 20 ఉన్నాయి, మిగతా ఆడబడుగులు వచ్చి 10 ఉన్నాయి. మొత్తం 30 పిల్లలు ఉన్నాయి, 120 పెద్ద జీవాలు ఉన్నాయి. మేపైతే బాగున్నాయి సార్, ఆరోగ్యంగా మా గొర్రెలు కూడా బాగున్నాయి, మేత కూడా బాగా మేస్తున్నాయి. వేరే రోగాలు ఎటు రాకుండా కంట్రోల్ చేయగలిగింది ఒక జీవామిత్ర మాత్రమే సార్. నేను ఫస్ట్ టైం అయితే యూట్యూబ్లో సెర్చ్ చేశాను. దానివల్ల బేసిక్ ఏదైనా కొత్త మందు ప్రయోగం చేయాలని మా తోటి ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళతో రెఫర్ చేస్తే వాళ్ళు సెర్చ్ చేయమన్నారు. చేశాను, ఫస్ట్ టైం తెప్పించాను కూడా. తెప్పించి ఇప్పటికీ ఒక 8 మంత్స్ అబవ్ అయింది. దీన్ని తాగడం వలన గాలి రాకుండా ఉండడము, జీవాలకి బబ్బులు, బాడీ అంతా బబ్బులు వస్తాయి, బాడీ బబ్బులు వచ్చేయడము, దగ్గు, దమ్ము రోగం అంటారు కదా, అవి మొత్తం అలా అన్ని కంట్రోల్ అయ్యాయి. మామూలుగా అయితే ఒక పెద్ద జీవానికి అయితే 10 ml తాపుతాము. మేత అయితే మంచిగా తింటున్నాయి. పిల్లల ఎదుగుదల ఫస్ట్ పాయింట్ దీనిలో చెప్పడము, పిల్లల ఎదుగుదల ఫస్ట్ పాయింట్. పెద్ద గొర్రెల కన్నా పిల్లలు అయితేనే ఇంకా రిజల్ట్ బాగా వస్తుంది. మేము ఇంతకుముందు అయితే 3 మంత్స్కి అట్లా అమ్మకాన్ని పెడుతున్నాం పిల్లలు. ఇప్పుడు ఇది వాడటం వల్ల 2.5 మంత్కి 2 మంత్స్కే అమ్మకానికి వెళ్ళొస్తున్నాయి. నెలకైతే ఓ 3 కేజీలు 4 కేజీలు తేడా వస్తుంది. ఇప్పుడు నేను ఇంతకుముందు పిల్లలకైతే ఇది వాడలే. ఇంతకుముందు అతను వచ్చాను వైట్ హ్యాంగ్ చేసుకున్నాను అని చెప్పాను, అతను వాడాడు. అతని పిల్లకి నా పిల్లకి తేడా కనిపించింది. అతను 6,000 తమ్మంటే నేను 5,500తో వదిలిన 2 నెలలకే. ఇంకా ఆయన ఏమంటే ఇదే వాడాడు. నేను ఆ పిల్లలకి ఈ బ్యాచ్ వాడలేదు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రన్ చేస్తున్నాను నేను. ఇంకా.